నమస్తే, welcome to మన ఛానల్. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ పత్తి వచ్చేసి మనకు కేవలం 40 రోజుల పత్తి అన్నమాట. సో ఇది ఎలా ఉందనేది చూద్దాం. ఆ తర్వాత చాలామంది రైతులు ఫస్ట్ స్ప్రే ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత రెండో స్ప్రే ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి దాని గురించి అయితే ఈ వీడియో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో మీరైతే చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మనం ఫస్ట్ అండ్ second spray ఏం చేయాలనే పూర్తి సమాచారం అయితే చూద్దాము. ఫస్ట్ అయితే మీరు చూడండి, ఈ పత్తి ఎలా వచ్చింది అనేది చూద్దాము. సో దీని మేనేజ్మెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే కింద దగ్గర చూడండి, ఈ బ్రాంచెస్ చూడండి, దీనికి వెజిటేటివ్ బ్రాంచ్ వస్తూ ఉంది చూడండి, ఒక వెజిటేటివ్ బ్రాంచ్ వస్తూ ఉంది. సో చూడండి, ఇక్కడ దగ్గర దగ్గర అంటే 3 వేళ్లతోనే మళ్ళీ ఇంకొక బ్రాంచెస్, ఇది 2 ఏళ్లతోనే మళ్ళీ ఒక బ్రాంచ్ వచ్చింది. ఆ తర్వాత చూడండి ఇంకొక ఇటు వెజిటేటివ్ బ్రాంచ్ పైన వచ్చిందనమాట. సో ఇట్లా దగ్గర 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 బ్రాంచెస్ అయితే రావడం జరిగింది. సో దీనికి కారణాలు ఏందనేది కూడా మనము చూద్దాము. ఫస్ట్ అయితే మనము చెప్పినట్టు సీడ్ సెలెక్షన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో దగ్గర దగ్గర వచ్చే ఎక్కువ వెజిటేటివ్ గ్రోత్ పోయే సీడ్ పెంచుకోకుండా వెడల్పయ్యే సీడ్ అయితే పెంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో వెడల్పయ్యే సీడ్తో పాటు మనకి ఏంటంటే మేనేజ్మెంట్ అంటే మనము నత్రజని శాతం అనేది తగ్గించుకోవాలన్నమాట. అంటే యూరియా శాతం అనేది తగ్గించుకొని మనము ఈ ఏదైతే పొటాష్ లేదంటే భాస్వరం లాంటి ఉన్న ఎరువులు అయితే వేసుకోవాలి. అంటే 10-26-26 కానీ 14-35-14 కానీ ఇట్లాంటి ఎరువులు అయితే వేసుకోవాలి. చాలామంది రైతులకు నేను చెప్పడం జరిగింది 10-26 వేసుకోమని చెప్పేసి. అది దొరకని ఎడల 14-35 వేసుకోండి, లేదంటే అది దొరకని ఎడల మాత్రం మీరైతే డిఏపి యూరియాకి అయితే పోండి అని చెప్పడం జరిగింది. కానీ చాలా ప్రాంతాల్లో ఈ 10-26 దొరకక డిఏపి యూరియాకి అయితే పోతా ఉన్నారు. మీ ప్రతి రైతు చెప్పే విషయం ఏంటంటే నత్రజని తక్కువ ఉన్న ఎరువులు అయితే వాడండి. ఎట్లయితే 10-26-26 కానీ 14-35 కానీ ఇట్లాంటి అయితే వాడుకోవచ్చు అనమాట. సో ఇట్లా వాడితే మీకైతే ఈ ఇట్లా దీనికి ఎట్లయితే బ్రాంచెస్ దగ్గర దగ్గర వచ్చినాయో ఇట్లా దగ్గర దగ్గర బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. మీరు ఫస్ట్ పైన యూరియా అనేది ఫస్ట్ దఫా అడుగు మందులను మీరు యూరియా అనేది అధికంగా వేస్తారనుకోండి, ఏదైతే నోట్స్ అండ్ ఇంటర్నోట్స్ ఉండే గ్యాప్ అనేది ఎక్కువ అవుతుంది, అంటే హైట్ పెరుగుతుంది కానీ వెడల్పు అయితే రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా యూరియా అనేది తక్కువ వాడండి. సో ఆ తర్వాత చాలామంది రైతులు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ స్ప్రే ఏం చేయాలని చెప్పేసి. ఫస్ట్ స్ప్రే ఏం చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే ఇమిడాక్లోప్రిడ్ అయితే తీసుకోవచ్చు. ఇమిడాక్లోప్రిడ్ ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా బయర్ కంపెనీలో కాన్ఫిడర్ అని దొరుకుతుంది, అది కూడా మీరు అయితే తీసుకోవచ్చు, చాలా తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతుంది అనమాట. ఇది 120 ml ఎకరానికి అయితే 100 నుంచి 120 ml అయితే తీసుకోవచ్చు ఎకరానికి వచ్చేసి. సో దీంతో పాటు ఏం తీసుకోవాలని చాలామంది ఇంకా అడుగుతా ఉన్నారు. దీంతో పాటు ఏం తీసుకోవాలంటే కొన్ని ప్రాంతాలు ఏంటంటే ఆకులు ఎర్రగా మారుతూ ఉన్నాయి. సో ఎర్రగా మారితే మీరైతే కాటన్ స్పెషల్ అనేది ఒకటి దొరుకుతుంది మనకాడ, ఆ కాటన్ స్పెషల్ కూడా వాడుకోవచ్చు. అందులో అనేక రకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. అది వద్దు అనుకుంటే ఖచ్చితంగా మీరు బయోవిటాక్స్ అనేది దొరుకుతుంది అనమాట. ఆ బయోవిటాక్స్ అన్న కొట్టుకోవచ్చు అనమాట. దాంతో వెజిటేటివ్ కాకుండా మంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఆ తర్వాత న్యూట్రిషన్స్తో మంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయి, మంచి గ్రోత్ వస్తుంది, గ్రీనిష్గా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బయోవిటాక్స్ వాడుకోండి అనమాట. బయోవిటాక్స్ లేదు అనుకుంటే మీకు 3-19 ప్యాకెట్ అన్న వేసుకొని అయితే వాడుకోవచ్చు అనమాట. 3-19 అయితే మనకు ఎకరానికి 100 నుంచి 150 రూపాయలు ఖర్చు వస్తుంది అనమాట. సో అట్లయితే వాడుకోండి.
అయితే ఈ ఏదైతే మనకు ఈ 3-19 ప్యాకెట్ ఎకరానికి వచ్చేసి 800 నుంచి 1 కేజీ దాకా వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే ఫస్ట్ స్ప్రేలో మీరు కాన్ఫిడర్ ప్లస్ 3-19 లేదా బయోటెక్స్ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. సో ఇక రెండో స్ప్రే ఎప్పుడు చేయాలి, ఏం చేయాలని మనం చూసుకున్నట్లయితే రెండో స్ప్రేలో అయితే ఖచ్చితంగా మనకు ఏదైతే ఈ allclear అయితే తీసుకోవాలి. ఎప్పుడు చేయాలని మనం చూసుకున్నట్లయితే మొదటి స్ప్రే చేసిన 15 నుంచి 20 రోజుల మధ్యలో అయితే చేయాలి. అంటే ఇప్పుడు ఒక 20 రోజులప్పుడు మనము ఫస్ట్ స్ప్రే చేస్తే మనం 35 నుంచి 40 రోజులప్పుడు అయితే సెకండ్ స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ స్ప్రేలో ఖచ్చితంగా మీరు allclear అయితే తీసుకోవాలన్నమాట. ఆల్ క్లియర్తో ఏమవుతుంది అంటే మంచి గ్రీనిష్గా వస్తుంది. ఆ తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వస్తాయి. అంటే అన్ని సమస్యలకు ఒకటే సమాధానం అనమాట allclear అనమాట. ఈ ఆల్ క్లియర్లో మనకు గ్రోత్ వస్తుంది, మళ్ళీ మెత్తగా వస్తుంది అనమాట. మెత్తగా వచ్చి పేను బంక పోతుంది, దోమ పోతుంది, నల్లి పోతుంది అనమాట. మనకు పేను బంక 100% ఎంత ఎక్కువ పేను బంక ఉన్నా దాంతో ఆల్ క్లియర్తో పోతుంది. పేను బంక పోతుంది, తెల్లదోమ పచ్చిదోమ పోతుంది, నల్లి పోతుంది. గ్రోత్ కూడా బాగా వస్తుంది, గ్రీనిష్గా వస్తుంది, మెత్తగా వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా allclear సెకండ్ స్ప్రేలు అయితే వాడుకోండి. వేరేది ఏది వాడాల్సిన అవసరం లేదు, allclear ఒక్కటి వాడుకున్నా సరిపోతుంది. అండ్ దాంతో పాటు ఏమైనా న్యూట్రిషన్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లైక్ కాటన్ స్పెషల్ లెక్క, లేదంటే ఏదైనా న్యూట్రిషన్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఒక్కటంటే ఒకటి కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా సెకండ్ స్ప్రేలు అయితే allclear అయితే వాడండి అనమాట. సో allclear వాడితే మనకు ఖచ్చితంగా బ్రాంచెస్ దగ్గర దగ్గర రావడము, మంచి గ్రోత్ రావడము, గ్రీనిష్గా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా allclear అయితే వాడుకోండి. allclear కావాల్సిన వాళ్ళు మీకు డిస్ప్లే పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు ఫోన్ చేసి ఆర్డర్ చేస్తే మీకు వన్ డేలో ఆర్టీసీ కార్గో ద్వారా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ ఇయర్ అయితే చాలామంది రైతులు వాడినరు allclear, దాని యొక్క రిజల్ట్ చాలా బాగా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా వాడాల్సిందిగా కోరుతున్నాము. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా. ఆ తర్వాత మీకేందంటే ఇది వచ్చేసి మనకు 40 రోజుల పంట అన్నమాట. దీనికి చూడండి ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అయితే పడతా ఉంది. దీనికి బ్రాంచెస్ కూడా రావడం జరిగింది. దీనికి ఏంటంటే మనము రెండవ స్ప్రేలా allclear అయితే ఇవ్వడం జరిగింది రైతుకు. త్వరలో రైతు ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం అన్నమాట. సో ఎలా పనిచేసింది చూడండి, ఏ ఒక్క ఏం కూడా లేదు, మీరు చూడొచ్చు. సో ఆకుకు పేనుబంక లేదు, దోమ లేదు, ఏం లేదు. allclear రెండో స్ప్రేలో అయితే ఈ చేనుకైతే తీసుకోవడం జరిగింది ఇది. సో రిజల్ట్ అయితే ఎక్సలెంట్ అయితే రావడం జరిగింది. రైతుతోని మీకు నెక్స్ట్ వీడియో అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ రావడం జరుగుతుంది మన ఛానల్. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.